జపము చేయనప్పుడు మంత్రనాదము ఎందుండి ఉదయించుచున్నదో గమనించినచో అనడే. లోపల ఈ నమశివాయ అనేది లోపల ఎక్కడ తిరుగుతోందో గమనించండి. వాయు రూపంలో సంచారం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఎక్కడో ఒక చోట ఇలా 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 కదులుతున్నట్టుగా అనిపిస్తుంది మనకి. పూర్తి దృష్టి దాని మీద కేంద్రీకరించాలి, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇక మళ్ళీ దాని అర్థము, దాని శబ్దము, దాని ధ్వని కూడా అక్కల ఆ మార్గమే ఇలా వెడుతూ ఉన్న మార్గం ఎందుండి ఉదయించుచున్నదో అది ఆత్మ నుంచే వస్తుంది, ఆత్మశక్తి. లేదా శవం జపం చేయదుగా, ఎందుకంటే దానికి ప్రాణశక్తి లేదు, మనకు ఉంది కాబట్టి చేస్తున్నాం. ఆ ప్రాణశక్తిని పట్టుకోవాలంటే ఆ శక్తి మీదకే లోపలికి చూడాలి. ఆ మంత్రనాదము ఎందుండి ఉదయించుచున్నదో గమనించనచో ఆ గమనించు మనస్సు అందే లీనమగును. ఆ ఈ గమనించడం అనేది అలవాటైతే ఏమవుతుందంటే గమనించే మనస్సు ఆ జపంలో లీనమైపోతుంది. ఆ రకంగా మనస్సును మనం లీనం చేసుకోవచ్చు. అది జపం చేసే విధానం. అంటే ఖచ్చితంగా ఓ గదిలో కూర్చోవాలి, ఓ మూలకి వెళ్ళిపోవాలి, తలుపు చిడత అన్నీ వేసియ్యాలి, ఎవరిని రావద్దని చెప్పాలి. భార్య కాదు భర్త కాదు ఎవరు ఉండద్దు అక్కడ. ఇద్దరు కూర్చుని చేయడానికి ఇదేమి సత్యనారాయణ వ్రతం కాదు, జపం ఇది. ఎవరు ముక్తి వారిదే. భార్యకి మహత్తరమైన వైరాగ్యం ఉండొచ్చు, భర్త పనికి మాలిన వాడు కావచ్చు, ఏం చేస్తాం ఇక్కడ? భర్త మహాయోగి కావచ్చు, ఈవిడ పెద్ద రోగి కావచ్చు, ఎవడు చెప్తాడు? ఒకరి కాంక్షలు వదిలితే ఒకరికి వదలవు. అందుకే మన వివాహ నిబంధనల్లో ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామే అన్నారు, మోక్షేచ నాతిచరామే అల్లా. మోక్షవాంఛ తీవ్రంగా ఉంటే క్విట్, వదిలేసే విషయం. అక్కడ ఎవరి అనుమతి మనకు అవసరం లేదు. ఎవరు అనుమతినిచ్చడిదేమీ లేదు, ప్రకృతి గుడిలోన పరమ శిల్పముగాగ, ప్రకృతి గుడిలోన పరమ శిల్పముగాగ ఎవరు అనుమతినిచ్చడిదేమీ లేదు, ఎవరితో చర్చ చేసెడిదేమీ లేదు. ప్రకృతి గుడిలోన పరమ శిల్పముగాగ ఎవరు అనుమతినిచ్చడిదేమీ లేదు, ఎవరితో చర్చ చేసెడిదేమీ లేదు. మౌనమే దైవమన వేయి మాటలేలా, మౌనమే దైవమన వేయి మాటలేలా. మనల్ని మనం చేరుకోవడానికి ఇంకొకటి అనుమతి అవసరమా? భార్య అయినా భర్త అయినా ఎవరైనా. వారేమిటండి అనుమతులు ఇచ్చేది? వారు ఎందుకు ఇస్తారండి? వారి అవసరాలు వారికి ఉంటాయి. అందుకని మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా సంపాదిస్తూ ఉండాలి, మీరు ఎలా కీర్తి సంపాదిస్తూ ఉండాలి, ఇంకా ముని మనవరాలు ఉంది, మనవరాలు ఏదో చెబుతూనే ఉంటారు ఇక్కడ. రెండో వారికి అవన్నీ పట్టట్లేదు, పరమ వైరాగ్యంతో ఉన్నారు. అటువంటిప్పుడు ధర్మం ఏం చెప్పారంటే వదిలేయి, ఇంక మాట్లాడకని చెప్పారు. అప్పటికి చేసింది చాలు. పెళ్ళైన వెంటనే కాదు అక్కడ, పెళ్ళైన వెంటనే అది ధర్మం కాదు. కానీ పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, మనవాళ్ళు కూడా పుట్టారు, ఇంకా దేనికి మూడో తరం కూడా వచ్చింది ఇక్కడ. ఇంకా ఈ మొహమాటాలు పడుతూ ఉంటే కూర్చోలేము ఇక్కడ. అందుకని ఒంటరిగానే ఉండాలి. ఎప్పుడు సమయం కుదిరితే అప్పుడే చేయండి, ఏ మూల కుదిరితే ఆ మూల చేయండి, ఈ మూల అని పెట్టుకోకండి. వాస్తుకి దీనికి సంబంధం లేదు.
కింద పులి చర్మం వేసామా, పాము చర్మం వేసి నీకు తోచింది వేసుకో. మొత్తం మనం ప్రదేశాలు, క్షేత్రాలు, చర్మాలు, సమయాలు ఇవన్నీ పెంచేస్తాం, అసలు చేసి జపం తగ్గించేస్తాం. చివరికి ఆ పులి చర్మం ఒకటి దొరక దొరకలేదని మూడు నెలలు వాయిదా వేస్తాడు. ఈలోపు శ్రీమద్ రమారమణ గోవింద వీడు వెళ్ళిపోయాడు. పులి చర్మం వచ్చే జన్మలో దొరకాలి. ఇప్పుడు యదకరే వవిరజేత్ తదకరే వప్రవ్రజేత్. ఏ క్షణం నీకు పరమ వైరాగ్యం కలిగిందో ఆత్మజ్ఞానం తప్ప ఇంకేమీ అక్కర్లేదని అనిపించదు, తక్షణం వెళ్ళిపోనాడు. తక్షణమే ముహూర్తము, వృధాక్షణములు పది కోట్లు పోయి రేపే క్షణమందు ఏమొగున ఎవడిరుంగును పూర్వజన్మ కర్మ క్షయమున్బొనర్పుము భ్రమప్రభవమ్ము ప్రపంచమన్న వేదాక్షరముల్ స్మరింపుము పరాత్మవు నీవు గ్రహింపుమింకనే. ఇష్టదైవం అనే కావ్యంలో రాసిన పద్యం అది. తక్షణమే ముహూర్తం. పెళ్లికి ముహూర్తం మూడు నెలల తర్వాత ఉంటుంది, శోభనానికి ఇంకా తర్వాత ఉంటుంది, ఇంకా దేనికో దేనికో ముహూర్తాలు ఉంటాయి. ఆత్మజ్ఞానం పొందడానికి ముహూర్తం ఉండదు, తక్షణమే. అందుకే ఆయనకి రాత్రి దోస్తే రాత్రే బయలుదేరాడు Ramana Maharshi. అంతే, రైలు దొరుకుతుందా లేదా, డబ్బులు సరిపోతాయా లేదా, ఏం ఆలోచించుకోవాలా. అలా ఆలోచించుకుంటూ కూర్చుంటే బిగుసుకుపోతాం ఇక్కడ. అంత తీవ్రమైన తపన ఉంటే ఈ జపం ఫలిస్తుంది. సోమవారాలు ఏకాదశులు కూర్చుని చేస్తే ఫలించదు ఇక్కడ. దానికోసం దీని నుంచి ఫలితం ఏమీ ఆశించకూడదు. అది జపం. ఆ మంత్రనాదం ఎందుండి ఉదయించుచున్నదో అంటే ఖచ్చితంగా అది హృదయంలో ఉండేటువంటి ఆత్మ నుంచి ఆ నాదం వస్తుంది. ఆ లోపల ఈ ప్రాణవాయువు సంచరించే దాని మీద మనం దృష్టి పెడితే అది ఎక్కడి నుంచి వస్తుందో తెలుస్తుంది. అక్కడ ఉండిపోతాం. ఇంకా అక్కడ నువ్వు నామస్మరణ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే, ఇబ్బంది లేదు. అది ఆత్మనిష్టలో ఉన్నట్టే. మహర్షి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు డెబ్భై ఏళ్ళు అలాగే ఉండిపోయారు, అలాగే ఉండిపోయారు. అందుకే ఆయనకి ఎవరు వస్తున్నారు, నమస్కారాలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ ఆయనకి పట్టేవి కాదు. మహా ఏదో కుదిపినట్టు లేపితే ఏదో సమాధానం చెప్పేవారు అంతే. నిరంతరం ఆత్మనిష్ట. ఇక్కడ ఏదో క్యాన్సర్ పుండు అయితే ఆ పుండు తగ్గిపోవాలని సంకల్పించవచ్చు కదా అంటే ఆయన ఏమన్నారో తెలుసా? సంకల్పించడానికి ఎవడున్నాడు ఎక్కడా అన్నాడు. సంకల్పించడానికి ఓ జీవుడు ఉండాలి కదా, వాడు లేడు, నన్నేం చేయమంటావు, నువ్వు సంకల్పించుకోవాలని. నాకు లేదు సంకల్పం, నీకెందుకు, అది ఉండని. పైగా ఏమన్నాడంటే మీరు అందరూ వచ్చినట్టే అది వచ్చింది అన్నాడు ఆయన. మిమ్మల్ని రమ్మని నేను అన్నానా, మీరు అందరూ వచ్చినట్టే క్యాన్సర్ పుండు వచ్చిందంటే మీరు కూడా అలాంటి వాళ్ళే అని అర్థం. అది మీరు కూడా పుండే సలుపుతూ ఉంటారు కదా, చేసుకునేవాడు చేసుకునేకుండాను కోరికల కోసం. అందుకని మీరందరూ వచ్చినట్టే అది వచ్చింది, నన్నేం చేయమంటా, మిమ్మల్ని వెళ్ళిపోమంటే మీకు బాధగా ఉండదు. వారిని పైగా అది అనలా, వారిని మాత్రం ఎలా వెళ్ళిపోమంటావు అన్నారు చాలా గౌరవంగా. వారిని మాత్రం ఎలా వెళ్ళిపోమంటావు, ఉంది ఉండవయ్యా, ఇక్కడ నాకు ఆభరణాలు లేవుగా, కడియాలు అవి ఇక్కడ ఉంది వంకి అన్నాడు ఆయన. ఎర్రగా మెరుస్తుంది కదా పుండు, వంకి ఎంత అందంగా ఉంది అన్నాడు ఆయన. ఆ మత్తు మంది ఇచ్చి ఆపరేషన్ చేయవలసిన అవసరం లేకుండా ఆపరేషన్ చేయవలసి వస్తే చేసుకోండి అన్నాడు ఆయన. అది ఆయనకు తెలియలేదు. దేహభ్రాంతిని పూర్తిగా వదిలినటువంటి మహాయోగికి తప్ప మరొకరి చరిత్రలో ఇటువంటి ఘట్టం జరిగే అవకాశం లేదండి, Ramana Maharshi చరిత్రలో తప్ప. దేహభ్రాంతి పూర్తిగా వదిలేశాడు ఆయన.